రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీ యొక్క రాశి వారందరికీ కూడా ఏ రాశి వారైతే ఆ రాశి వారికి సంపూర్ణమైనటువంటి జాతకాన్ని నేను చెప్పబోతున్నాను ప్రొఫెసర్ డాక్టర్ ములపుడి సత్యనారాయణమూర్తిని వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ని కాబట్టి ఇక్కడ మన యొక్క ముందు ఏంటంటే డూప్లిసిటీని మీరు చెక్అవుట్ చేసుకోండి ఎందువల్ల నేను చెప్పినటువంటి ఈ యొక్క వీడియోస్లో చాలా మంది మరి నా ఫోన్ నెంబర్ కింద నాది గూగుల్లో టైప్ చేస్తే నా ఫోన్ నెంబర్ కోసం వచ్చిన వేరే నెంబర్లు రావడం అలాగే వేరే జ్యోతిష సెంటర్లు అన్ని కూడా నాకు లింక్ చేయడం ఇలా రకరకాల నా వాయిస్తో వేరే వాళ్ళు నేనే నేను చెప్పి నా వాయిస్ కాపీ వాళ్ళు మాట్లాడడం ఇలా చేస్తున్నారు నాకు ఒకటే ఒకటి మనది కార్పొరేట్ ఆఫీస్ అమెరికా అమెరికాలో మంజూష గారిని మా పిఏ ఉంటారు ఆమె పర్సనల్ సెక్రటరీ అండ్ ఆమె మొత్తం అపాయింట్మెంట్స్ అన్ని చూసుకుంటారు కాబట్టి ఇంకా ఎక్కడా కూడా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం లేదు ముందుగా వసు దేవం కంస చాణూరం దేవకి పరమానందం కృష్ణం బందే జగద్గురు కృష్ణం బందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం ఓం శ్రీ రాధాకృష్ణ మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొత్తంలో కొన్ని వింతలు విశేషాలు మనకు జరగబోతున్నాయి ఆకాశంలో డైరెక్ట్ నేకెడ్ ఐతో మీరు చూసుకోవచ్చు ఆ ఆకాశంలో జరిగేటటువంటి ఆ గ్రహాల సంపుటిని బట్టి పన్నెండు రాసుల వారికి కూడా వివిధమైనటువంటి ఫలితాలు జరుగుతాయి జనవరి పదవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఆపోజిట్ డైరెక్షన్ లో ట్రావెల్ చేస్తాడు ఇక్కడ భూమి ఏమో గురుడికి కి రవికి మధ్యలో ట్రావెల్ చేస్తుంటే గురుడు ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తాడు దీనివల్ల గురుగ్రహానికి అధిపతి అయినటువంటి ధనుసు రాశి అలాగే మళ్ళీ మీనరాశి వారికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి అలాగే ఎవరైతే అర్ధాష్టమ తర్వాత అష్టమ గురులు నడుస్తున్నారో గురులు నడుస్తున్నారో వాళ్ళకి కొన్ని పోలీస్ స్టేషన్లు కొట్టు కేసులు ఇలాంటివన్నీ కూడా సూక్ష్మంగా మనం విశ్లేషణ చేయడం జరుగుతుంది అలాంటి కేసులు ఉంటాయి ఇక రెండవది మార్చ్ ఇరవై నాలుగు ఇరవై ఐదో తేదీన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శుక్రుడు క్రెసెంట్ మూన్ ఆ చంద్రుడికి దగ్గరగా చంద్రవంకకి దగ్గరగా వెళ్తున్నాడు వెళ్ళి అక్కడ మీరు నేకడైతే కళ్ళతో చూడొచ్చు శుక్రుడు చంద్రుడితో వెళ్ళడం వల్ల ఎవరైతే భార్యలు వదిలేసి భర్తలు వెళ్లిపోయారో అటువంటి వారు అందరు కూడా మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంది అలాగే అత్తగారులతో ఫైటింగ్లు అలాగే కోర్టు సమస్యల్లో ఆడవాళ్ళ వల్ల ఇబ్బందుల పాలైనటువంటి వాళ్ళు ఉద్యోగంలో అనవసరమైనటువంటి కేసులు పెట్టినటువంటి ఆడవాళ్ళంతా కూడా కొన్ని రాసుల వారికి విత్డ్రా చేయడం జరుగుతుంది వృషభరాశి అలాగే మకర రాశి వారికి అందువల్ల ఇలాంటివన్నీ కూడా రీసెర్చ్ చేసి చెప్పినటువంటివన్నీ కూడా చాలా జాగ్రత్తగా వీడియో లాస్ట్ వరకు వినండి దయచేసి అలాగే జూలై నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కుజుడు రాహువు యురానస్ ప్లానెట్ ఇవి కంజంక్షన్ కలుస్తున్నాయి కాబట్టి వీటి వల్ల మనకి అంతర్యుద్ధాలు కుటుంబంలో సోదరులు ఒకరినొకళ్ళు ఆస్తుల పెంపకాలలో నీకెక్కువ వచ్చింది నాకు తక్కువ వచ్చింది అని చెప్పి గొడవలు వచ్చినటువంటి పెద్ద మనుషులు కూడా సరిగ్గా తీర్పు చెప్పలేక అమ్ముడైపోయారనేటటువంటి అనుమానాలు సోదరుల దత్తలు ఇలాంటివన్నీ కూడా చెప్పడం జరుగుతుంది అది ఏ రాశి వారికి మేషరాశి వారికి సింహరాశి వారికి ఉంటుంది ఇలా కొన్ని చూస్తా ఉండాలన్నమాట అలాగే సెప్టెంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖుల్లో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నెప్ట్యూన్ విల్ బి ఆపోజిట్ డైరెక్షన్ లో వెళ్తాడు కేతు ఆపోజిట్ డైరెక్షన్ లో అండ్ రాత్రి అయితే చూడొచ్చు దీనివల్ల మనకి ఈ యొక్క కన్యా రాశి వారికి అందరికీ కూడా మనకి విదేశీ యోగాలు వస్తాయి చాదస్తం బాగా పెరుగుతుంది అండ్ మీ తండ్రి తరపు బంధువులందరూ కూడా దూరపు మరణ వార్తలు వినడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ఈ యొక్క ఆరు ప్లానెట్స్ ప్యారైడ్ అనేటటువంటిది జరుగుతుంది ఎప్పుడు జనవరి మనకి ఆ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అక్కడ బుధుడు శుక్రుడు గురుడు శని యురానస్ నెప్చ్యూన్ గ్రహాలు ఇవన్నీ కూడా మనకి ఒకే అలైన్మెంట్ లోకి రావడం జరుగుతుంది ప్యారెడ్ లాగా వెళ్లబోతోంది కాబట్టి ఈవినింగ్ స్కైలో మీరు వీటిని చూడొచ్చు దీనివల్ల భార్యలు వదిలేసినటువంటి వాళ్ళు భార్య బాధితులు భార్యకి లేదా భర్తకి ఒకళ్ళ పైన ఒకళ్ళ అనుమానాలు ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళ మీద ఉన్నటువంటి కేసులు కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీరు నాన్ కాంప్రమైజింగ్ యాటిట్యూడ్ తో వెళ్ళడం జరుగుతుంది మరి ఈ యొక్క కుంభరాశి వారికి అలాగే ఈ యొక్క మిథున రాశి వారి గొడవలు మాత్రమే పరిష్కారం అవుతాయి కర్కాటక రాశి వారికి ఇంకా కోర్టు కేసులు అవన్నీ కూడా కంటిన్యూ అవుతాయి అలాగే జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి గురుడు రీచింగ్ ఆపోజిట్ డైరెక్షన్ లో వెళుతున్నాడు అండ్ హీస్ అప్రోచింగ్ క్లోజెస్ టు ద అర్త్ భూమికి దగ్గరగా వెళుతున్నాడు సో దీనివల్ల మనకి పెళ్లి కానటువంటి వాళ్ళకి మనకి వివాహాలు అనేటటువంటి కొన్ని రాసులు వారికి కుదురుతాయి కానీ మనకి శుక్ర మూడమి ఫిబ్రవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు జరుగుతుంది కాబట్టి వివాహాలు కావు అందువలన ఈ రాశి వారికి వృశ్చిక రాశి వారికి అలాగే చక్కగా ఈ యొక్క మేష రాశి వారికి వివాహాలు ఖాయమవుతాయి అలాగే ఫిబ్ర ఫిబ్రవరిది అయిపోయిందండి ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతాయి శని కుజుడు బుధుడు అండ్ నెప్చూని ఈ నాలుగు కూడా ఒక రాశిలోకి రావడం జరుగుతాయి కాబట్టి ఇక్కడ ఆస్తుల పంపకాలు మీ అత్తగారుల తరపు నుంచి మీకు రావాల్సినటువంటి ఆడవాళ్ళకి ఏమన్నా మా వాళ్ళ మా ఆడబిడ్డలకి ఇచ్చేస్తున్నారండి ఆస్తులు అనేటటువంటి వాళ్ళకి ఆస్తులు మీకు రావడం జరుగుతాయి అదే విధంగా ఉద్యోగం రానటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు మీకు రావడం జరుగుతాయి అలాగే జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శుక్రుడు చంద్రుడు కలుస్తారు ఆగస్టు పన్నెండో తారీఖున ఆరు ప్లానెట్స్ అలైన్మెంట్ అలైన్మెంట్ లో ఉంటాయి అలాగే ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలాగే అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరులో లో కూడా మనకి గురుడు యురానస్ గురుచండాల యోగం పట్టబోతోంది అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలాగే నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం మార్నింగ్ అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతాయి బుధుడు శుక్రుడు కుజుడు గురుడు ఇవన్నీ కూడా మార్నింగ్ మీరు చూడగలుగుతారు వీటి వల్ల మీకు ఎలా అంటే ఉద్యోగాలు క్యాంపస్ ఇంటర్వ్యూస్ లో మీరు సెలెక్ట్ అవడము అలాగే రెసిషన్ పీరియడ్ లో కొంతమంది ఉద్యోగాలు పోయినటువంటి కొన్ని రాశుల వారికి ఉద్యోగాలు రావడం మేన్ రాశి వారికి అలాగే మకర రాశి వారికి అన్ని కూడా జరుగుతాయి కాబట్టి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ పన్నెండు రాశుల వారికి కూడా విడివిడిగా ఒక్కొక్క రాశి వారికి ఏమి జరుగుతుందో సంపూర్ణంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో సంపూర్ణ జాతక విశ్లేషణ చేద్దాం దీన్ని నాసా రిపోర్ట్స్ బట్టి మనకి లైవ్ రిపోర్ట్స్ అండి ఇది ఏదో పీడిఎఫ్ చూసి చెప్పడం లేదా ఏదో మామూలుగా పంచాంగాలు ఇవన్నీ వేయడం అట్లా కాకుండా ఇది నాసా లైవ్ రిపోర్ట్స్ ని మనం ఇచ్చేటటువంటి డేటా విలాసిటీ ఆఫ్ ద ప్లానెట్స్ కూడా తీసుకొని అలాగే మా గురుదేవులు అయినటువంటి ప్రాచీన గురుదేవులు మధుర కృష్ణమూర్తి గారు లాంటి లెజెండ్స్ వాళ్ళంతా మహానుభావులు శకుంతలాదేవి లాస్ట్ టెన్ ఇయర్స్ మా దగ్గరికి వచ్చేవారు మా గురువు గారి దగ్గరికి ఆ విధంగా అలాగే బెంగళూరు వెంకటరామన్ గారు వీళ్ళంతా కూడా కాబట్టి మహానుభావుల యొక్క వాళ్ళందరి యొక్క ఆశీర్వాదంతో నేను మీకు రాజమండ్రి అంటేనే శాస్త్రం విజయవాడ రాజమండ్రి గొలపూడి మోహన్ పబ్లికేషన్స్ ఇవన్నీ కూడా మా చిన్ననాటి నుంచి అక్కడ ఉండే పుస్తకాలన్నీ కూడా మేము చూసి చూసి మొత్తం పండితులంతా అక్కడికి వచ్చేవారు కాబట్టి మీరంతా ఏం చేస్తారంటే మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో ఇది అత్యంత చాలా ఖరీదైనటువంటి శాస్త్రం చెప్పాలంటే ఎందుకంటే మోడర్న్ సైన్స్ ని ఏన్షియంట్ సైన్స్ ని బ్లెండ్ చేసి చెప్తున్నాను కానీ మేము ఏం చేస్తున్నాం ఇప్పుడు అందరికీ జ్యోతిష్యం తెలుసుకోవాలనేటటువంటి సరదా ఆసక్తి ఉంటుంది అందువలన వ్యాపార దృష్టితో కాకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో కొంతమంది అనాథ పిల్లలకి సాధువులకి ఆ తర్వాత ఈ యొక్క వీళ్ళకి మా ఆశ్రమాల్లో ఉన్నారు ఆనంద మార్గ ఆశ్రమంలో అనాథ పిల్లలు సాధువులు తర్వాత పేదవారు వికలాంగులు ఇటువంటి వారికి మీరు దాన ధర్మాలు చేసుకోవాలా అలా చేసుకున్నప్పుడు అవుతుంది మేము మా ఆశ్రమానికి గా మేము వీడియోస్ అనేటటువంటి చెప్తున్నాం కాబట్టి ఎవరికైనా ఈ కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద చెప్తాం కాబట్టి ఆ జాతకాలు అవి కామన్ గా ఉంటాయి రాజఫలాలు వ్యక్తిగతంగా తెలుసుకోండి మీరు వ్యక్తిగతంగా మీ జీవితంలో ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి ఎప్పుడు మీకు పెళ్లిళ్ళు అవుతాయి ఎప్పుడు మీరు కోర్టు కేసులు గెలుస్తారు ఎప్పుడు జైళ్ళకి వెళ్తారు ఎప్పుడు బయటకు వస్తారు ఇలాంటివన్నీ కూడా మేము చెప్పడానికి రెండి శుభం వృశ్చిక రాశి ఈ వృశ్చిక రాశి బాలేదు అన్నానండి నేను కూడా అన్నాను మొత్తం జ్యోతిష్కులందరూ బాలేదు బాలేదంటే అర్ధాష్టమ రాహువు దానికి బేస్ ఏంటండి అర్ధాష్టమ రాహువు పంచమ చెప్పాం అష్టమ గురుడు చెప్పాం మరి బాలేదంటే మరి హైదరాబాద్ జూబ్లీ జూబ్లీస్ కాన్స్టిట్యూషన్ నుంచి నవీన్ యాదవ్ చిన్న కుర్రాడు ఎమ్మెల్యే టికెట్ ఎలా గెలిచాడండి మాగంటి ఆయన ఆయన చనిపోయాడు కదా ఎమ్మెల్యే కింద వాళ్ళ సిట్టింగ్ సీట్ ని గెలిపించుకోలేకపోయిన కోట గెలిపాడు నవీన్ యాదవ్ ఎలా వచ్చాడు అంటే వృశ్చిక రాశి బాగుంది అని అర్థం అలాగే వృశ్చిక రాశి వారికి మనం ఏం చేయాలండి మనము చక్కగా ఈ యొక్క రాహు మనకి ప్లేస్ మారిపోతున్నాడు వృష్టికి రాశి వారి ఇరవై ఐదు నవంబర్ న రెట్రోగ్రేడ్ అయ్యి ట్రూ రాహు మనకి మకర రాశిలోకి వస్తున్నాడు దాంతో అన్నదమ్ములు బ్రహ్మాండంగా సక్సెస్ అయిపోతారు అన్నదమ్ములు కలిసిపోతారు గొడవలు కొట్టుకున్నటువంటి వాళ్ళు ఆస్తులు పెంచుకుంటారు తర్వాత మంచిగా ఈ యొక్క విదేశాలకు సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ లో మీరు ఇంక్రీజ్ అవుతారు వ్యాపారాలు బాగా పెంచుకుంటారు పుంజుకుంటారు ఇకపోతే ఈ యొక్క గురుడు మనం చూసినప్పటికీ రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు కర్కాటక రాశిలోకి రావడం జరుగుతుంది దాని ద్వారా మనకి భాగ్యంలో వచ్చినటువంటి గురుడు మీకు భాగ్యాన్ని ఇస్తాడు అదృష్టాన్ని ఇస్తాడు మీకు ఎక్కడికి వెళ్ళినా సరే కలిసి వస్తాయి లంక బిందులు వద్దు ముర్రో అన్నా మీరు లంక బిందులు తవ్వుతూనే ఉంటారు దొరుకుతాయి మరి మీకు షేర్స్ వద్దు తర్వాత ఆర్పి బిజినెస్లు ఫ్రాడ్ బిజినెస్లు నెంబర్ టూ బిజినెస్ వద్దన్నా చాలా మంది ప్రయత్నిస్తూ ఉంటారు అటువంటి వాళ్ళకి సక్సెస్ అవుతాయి మరి ఆడమని మనం ఎంకరేజ్ చేయకపోయినా సరే వీళ్ళు ఆడతారు అంతే మానరు వాళ్ళు కాబట్టి వృష్టికి రాశి వాళ్ళకి మరి శని అర్ధాష్టమంలో ఉండి పంచమంలో ఉండి ఆ శని కూడా మనకి నూట ముప్పై రోజులు శని వక్రీకరిస్తాడు రిట్రోగ్రేడ్ వక్రీస్తాడు ఇరవై ఏడు నా మనకి మేన్ మేనరాశిలోకి వక్రించడం అలాగే పదకొండు డిసెంబర్ న రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో డైరెక్ట్ అవడం మేనరాశిలో ఇవన్నీ కూడా శుభ ఫలితాలు మీరు ఆరోగ్యాలు బ్రహ్మాండంగా ఉంచుకుంటారు తర్వాత ఫుడ్ డైటింగ్ విషయాల్లో కూడా బ్రహ్మాండంగా బ్యాలెన్స్డ్ డైట్ తినడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు ఇక భార్యాభర్తల మధ్య తీవ్ర స్థాయిలో యుద్ధాలు జరిగినటువంటి వాళ్ళంతా కూడా మళ్ళీ కలిసిపోవడానికి అవకాశాలు ఉన్నాయి ఫైటింగ్స్ ఉంటాయి కామన్ ఇవన్నీ కాబట్టి అత్తగారులతో సఖ్యత ఏర్పడుతుంది అల్లుళ్ళకి వాళ్ళు ఇస్తాననేటటువంటి కట్నాలు ఇవన్నీ కూడా మళ్ళీ తిరిగి ఇచ్చేయడం ఇలాంటివన్నీ జరుగుతాయి అండ్ అత్తగారిని కాని మామగారిని కానీ మా ఇళ్ళకి రావద్దని రూల్స్ పెట్టినటువంటి అల్లుళ్ళు కాస్త సడలిస్తారు వచ్చి చూసుకోండి అని ఇవన్నీ పిచ్చి వేషాలు వేయకూడదు ఈ వృషిక రాసి వాళ్ళు ఎందుకంటే మీ తల్లిదండ్రులకు బుద్ధి లేదు అసలు ఫస్ట్ అత్తగారుని మామగారులని రానివ్వద్దు అని చెప్తే ఫస్ట్ చెప్పు తీసుకుంటాల మీ తల్లిదండ్రులు ఆల కొట్టలేరు అమ్మాయి మా ఆయన మంచోడు కాదు మా ఆయన పర్మిషన్ పెట్టట్లేదు మా ఆయన ఇచ్చేయట్లేదంటే వీళ్ళ చెప్పు తీసుకొట్టాలి పిల్ల తల్లిని తండ్రిని ఏంటిదంతా సమాజాన్ని అంటే విడగొట్టేసుకోవడానిక అన్నదమ్ములు విడిపోతారు చిన్న చిన్న మైక్ మైకల విషయంలో డిసెంబర్ ముప్పై ఒకటిని మళ్ళీ వీళ్ళందరి కోసం డిసెంబర్ ముప్పై ఒకటి పార్టీ ఎందుకు పెడతారండి మళ్ళీ కలిసిపోవడానికి ఇవన్నీ అశాశ్వతం అని గుర్తుపెట్టుకోండి ఈ రాహు వచ్చేస్తాడు మనకి ఈ రాహు ఎప్పుడు వచ్చేస్తున్నాడు మనకి ఇరవై ఐదు నవంబర్ తర్వాత మీరు అందరు కలిసిపోవడం అనేటటువంటిది ఖాయం అనమాట నవీన్ యాదవ్ చూసుకోండి వాళ్ళ నాన్న పెద్ద రౌడీ అన్నారు నలభై సంవత్సరాల నుంచి చెప్పారు రూలింగ్ పార్టీ రేవంత్ రెడ్డి చెప్పగానే ఓట్లేసారంతా మరి ఇవన్నీ అంతే గ్రహాలు అనమాట కాబట్టి రైతుల పరిస్థితి బాగుంటుంది పెళ్లిళ్ళు అయిపోతాయి స్థలాలు కొంటారు శుక్ర మూఢాలు వెళ్ళిపోతాయి రేపు ఫిబ్రవరి ఒకటి తర్వాత అందరూ కూడా విలాసవంతంగా బతుకుతారు వృషిక రాశి వాళ్ళు టెంపుల్స్ కి వెళ్ళరండి ఎంత ఇంతకు ముందు గుళ్ళు గోపురాలు ఈ యొక్క ఆశ్రమాలన్నీ వెళ్ళేటటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా ఈ సంవత్సరం ఏం చేస్తారంటే ఈటింగ్ అండ్ మేటింగ్ రొమాంటిక్ కి ఎక్కువ ఇది అవుతారు పబ్స్ రెస్టారెంట్స్ ఇలాగా వీళ్ళు అంటే భౌతిక పరమైనటువంటి సుఖాలకు ఎక్కువ ఆ అవ అవకాశాలు ఇస్తారనమాట పరిహారాలు చేసుకోండి రాహు జపం చేయండి రాహు సూత్రాలు చదవండి రాహు కిలోంపావు మినుములను ఆవు రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి వేద బ్రాహ్మణులకి శనివారం నడమదే ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశ మహావిద్యంలో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ చేసుకోండి చక్కగా బగలాముఖి మంత్ర జపాన్ని చేసుకోండి సరిపోతుంది మీకు రావి చెట్టు అండి దేవతా వృక్షాలు వాటి చుట్టూ తిరగండి రన్నింగ్ రేస్ తిరగాలి రావి చెట్టు చుట్టూ మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ దత్తాత్రేయాన్ని కాల్చుకుంటూ మరి ఈ యొక్క గురుచత్ర పారాయణ లాంటివన్నీ చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది పరిస్థితి మీకు శుభమస్తు